ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శ్రీరామనవమి రోజున ఈ చిన్న పని చేస్తే సకల పాపాలు పోయి అదృష్టవంతులు అవుతారని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. రేపు శ్రీరామనవమి, శ్రీరాముడి జన్మదిన నాడు శ్రీరామనవమి పండుగ చేసుకుంటారు. అలాంటి ఈ శ్రీరామనవమి పండుగ నాడు శ్రీరాముని స్మరిస్తూ ఓ చిన్న పని చేస్తే చాలు, అదృష్టవంతులు అయిపోతారు. ఆ చిన్న పని ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలోని రా అనే ఐదో అక్షరం, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంలోని మా అనే రెండో అక్షరం కలిస్తే రామ అనే నామం అయ్యింది. అంటే హరిహర తత్వాలు రెండు నామాలు కలిసిన నామం రామనామం అయ్యింది. రామ అనే పదాన్ని గమనిస్తే రా ఆ మాలు కలిస్తే రామ అవుతుంది. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థం వస్తుంది. అంటే రామ అనే పదంలో విశ్వాసానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయని చెప్పకనే చెప్తారు. అంతేకాదు, రామ అనే నామంలోని రా అనే అక్షరం భక్తులను సంసార సాగరం నుంచి రక్షిస్తుందని, మా అనే అక్షరం భక్తుల మనోర రథాలను నెరవేరుస్తుందని మహర్షులు పేర్కొనగా, రామ అనే పదంలోని రా అక్షరం పలికేటప్పుడు నోరు తెరుచుకొని మనలోని పాపాలన్నీ బయటకు వచ్చి అగ్నిజ్వాలల్లో పడి దహించుకుపోతాయని, మా అనే అక్షరం పలికేటప్పుడు నోరు మూసుకొని బయట పాపాలను మనలోనికి ప్రవేశించవని చెప్తున్నారు. కాగా రామ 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 అని 3 సార్లు నామ జపం చేస్తే శ్రీ విష్ణు సహస్రనామం చేసినంత ఫలం లభిస్తుందని, అందుకే ఈ చిన్న రామనామం జపించడం వల్ల భక్తులకు సంసార సాగరం నుంచి రక్షిస్తుందని, పాపాలు పోతాయని అంటున్నారు. అంతేకాదు, ఒక్క శ్రీరామ నవమి నాడే కాదు, మనకు సమయం ఉన్నప్పుడు రామనామ స్మరించడం వల్ల మనకే మంచి జరుగుతుంది. శ్రీరామ జయరామ జయ జయ రామ అని స్మరించడం వల్ల కూడా మంచే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ శ్రీరామనవమి రోజున ఈ చిన్న పని చేయండి. తప్పకుండా మీకుండే నష్టాలు పోతే, అలాగే పాపాలు పోతే అదృష్టవంతులయ్యే అవకాశాలు కూడా ఎక్కువ దక్కుతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.